Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్దారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. అయితే మనకు ఏప్రిల్ ఒకటిన పంపిణీ చేయబోయే పెన్షన్లతో పాటుగా ఈ కానుక కూడా అయితే వాలంటీర్ల చేత అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. సో ఇక్కడ <clears throat> మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి మన యొక్క ఇళ్లకు వాలంటీర్ వచ్చి సో ప్రతి నెల ఒకటో తేదీన మనకు బయోమెట్రిక్ అనేది తీసుకొని, లేదంటే కనుక ఫేస్ స్కాన్ ద్వారా మనకు అప్రూవ్ అయిన తర్వాత మూడు వేల రూపాయలు అయితే ఇచ్చి వెళ్తారండి. అయితే మనకు ఏప్రిల్ ఒకటో తేదీన మనకేంటంటే పెన్షన్ల పంపిణీతో పాటు ఈ కానుకను కూడా అయితే మీ ఇళ్ళకైతే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చేర్చే విధంగా అయితే గ్రామ మరియు వార్డు సచివాలయాల ద్వారా అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారండి. అయితే మనకు ఈ కానుక ఏంటి, దానికి సంబంధించి మీకు ఇక్కడ ఇది స్టిక్ చేస్తాను చూడండి ఇక్కడ. సో ఇక్కడ సంక్షేమ సారథికి సలాం అని చెప్పేసి టైటిల్తో ఈ కానుకలు అయితే ఉంటుంది. సో పథకాల అమల్లోనే కాదు, పాలనలో ఒక కొత్త శైలిని, ప్రతి అడుగులో కొత్త ఒరవడిని సృష్టించిన చరిత్ర గతి గతిని మార్చిన నవశకాన్ని లిఖించిన జనం జగనం, అలాగే మెచ్చిన పాలన అందించి అని చెప్పేసి ఇక్కడ కొంచెం మ్యాటర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ గుర్తించుకోండి ప్రజలారా అని చెప్పేసి ఇక్కడ ప్రతి నెల ఒకటవ తేదీ అవ్వాతాతలకు పెన్షన్ అందేలాగా భవిష్యత్తులో మూడు వేల రూపాయల పెన్షన్ మరింత పెరగాలన్నా కానీ, అది నేరుగా ఇంటికి రావాలన్నా కానీ, సో అక్కా చెల్లెలకు ఆసరా కావాలన్నా కానీ, అమ్మఒడిలో ప్రతి ఇల్లు సర్వనిలయంగా మారాలన్నా కానీ, ప్రతి బిడ్డ గొప్పగా ఎదగాలన్నా కానీ, ఆరోగ్యశ్రీలో ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించాలన్నా కానీ, సో సొంతి సొంతింట్లో అడుగు పెట్టాలన్నా కానీ, సో ఈ విధంగా మనకు ఈ మ్యాటర్ అనేది ఇక్కడ ఉంటుందండి. అలాగే సున్నా వడ్డీ రా రాయితీ రావాలన్నా కానీ, పంటకు సంబంధించినటువంటి గిట్టుబాటు ధర అనేది రావాలన్నా కానీ, సో మొత్తం ఈ మ్యాటర్ అనేది ముద్రించి మళ్ళీ సీఎం జగన్ గారు అయితే రావాలి అని చెప్పేసి కూడా ఇక్కడ మ్యాటర్ అయితే ఇచ్చుంటారు. సో ఇదైతే మనకు మనకు ఇచ్చినటువంటి గతంలో మేనిఫెస్టో అనేది నైంటీ నైన్ పర్సెంట్ మేము కంప్లీట్ అయితే చేశాము, మళ్ళీ మేనిఫెస్టో అయితే తీసుకురాబోతున్నామని చెప్పేసి కూడా ఇక్కడ సూచించి ఈ పాంప్లెట్స్ అనేవి మనకేంటంటే పెన్షన్దారులకి ఇళ్ళకైతే పంచే విధంగా అయితే మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే మనకు ఇక్కడ చర్యలు అయితే తీసుకోబోతున్నారు. అయితే ఇది వాలంటీర్ల సహకారంతో, అంటే వాలంటీర్లు మీకు పెన్షన్ ఇస్తారు కదా, పెన్షన్తో పాటుగా ఇది పాంప్లెట్ కూడా మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పాంప్లెట్ అనేది మీరు చూసి చదువుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా అయితే మనకు ప్రతి మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున ప్రతి పెన్షన్దారుడు ఇంటికి ఈ పాంప్లెట్ అనేది చేరబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.